சரசம் பிறந்திட விரகம் தணிந்திட.
హాయ్ అండి అందరికీ. మేమైతే వినాయక చవితికి మా ఊరికి వచ్చామండి. మా ఊరికి వచ్చేది కూడా మొత్తం వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంక మా ఊరికి వచ్చిన తర్వాత ఇంక ఈరోజు పొద్దున్నే వినాయక చవితి అండి. ఇంకా ప్రసాదాలు అన్నీ చేసి దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాను. ఇదైతే చిన్న వ్లాగ్ తీద్దాం అనుకున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు నేను ఏమేమి ప్రసాదాలు చేశానో చూపిస్తాను. గుగ్గుళ్ళు, పొంగలి, చిక్కుడుకాయ తాలింపు, అలాగే పులిహోర, మోదకాలు, కుడుములు చేశానండి. ఇంకా మా తాతకిను దేవుడికి దండం పెట్టుకొని ఇంకా మా ఊర్లో పెట్టిన వినాయకుడి దగ్గరికి అయితే అందరం కలిసి వెళ్తామండి. ఇంకా అందరం కలిసి వినాయకుడి దగ్గరికి వెళ్ళాము. ప్రసాదాలు ఇచ్చి టెంకాయ కొట్టుకొని మంచిగా అందరం ఫోటోలు దిగి ఇంటికి వచ్చి ఇంట్లో చేసిన ప్రసాదాలన్నీ తిని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ మధ్యాహ్నం గుడి దగ్గర అయితే అన్నదానం చేస్తారండి. ఇంకా మళ్ళీ అన్నదానంకి అయితే వెళ్ళాము. 2 రోజులు ఖచ్చితంగా అన్నదానం చేస్తారండి గుడి దగ్గర. చూడండి, ఇలా అన్నదానం చేస్తూ ఉంటే ఇంకొక వైపు అయితే యూత్ అంతా మంచిగా డ్యాన్స్లు పాటలు వేసుకుంటూ ఉన్నారు.
என் பந்தமோ இது நின் பந்தமோ, ஏழ் ஜென்ம பந்தத்தின் தொடராகுமோ?
என் புஷ்பமோ இது தேன் புஷ்பமோ, எண்ணங்கள் கலந்தாடும் புது புஷ்பமோ?
விரகமும் விலகணும் வா வா, என் தலைவனும் தழுவனும் நீ வா.
பருவத்து மனசொன்று அழைக்க பெண் வனத்தொரு மயலுற தொடவா.
இனி இரவினில் ததும்பிய மனதுனை கலந்திட.
சரசம் பிறந்திட விரகம் தணிந்திட.
இளமையின் இனிமைகள் தொட தொட புதல்விட.
இடைவெளி மறைந்திங்கு மறுமுறை பழகிட.
தோம் தோம்.
நாள் முற்றும் நீ துஞ்ச தமிழங்கை இடை தேடும் வாராதோ சுபயோகந்தான். கண்ணானி மெதுவாக அணைத்தாலே அணையாதோ வனமானின் நனல் மோகந்தான்.
తనన ధీం తధీం తధీం తన తనన ధీం తధీం.
చెక్క భజన చేస్తున్నారని నేను శ్యామల ముందుగానే రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని వచ్చేసామండి. ఇప్పుడైతే ఖాళీగా ఉందని కొంచెం వీడియోలు అయితే తీసుకున్నాను. ఇటు సైడ్ వీడియో తీసుకుంటూ ఉంటే అటు సైడ్ మా మావయ్య వాళ్ళు అయితే చెక్క భజన వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళకు ఒక 1 అవర్ రెస్ట్ ఇస్తారు కదా, అలాంటప్పుడు ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ చెక్క భజన నేర్చుకున్నారండి. వాళ్ళు వేయాలని ప్లాన్ చేస్తున్నారనమాట. అందుకని మా మామయ్య ముందుగా రిహార్సల్స్ నేర్చుకుంటున్నాడు ముందుగా. మేమందరం చైర్స్ వేసుకొని కూర్చున్నాము. చెక్క భజన అయితే స్టార్ట్ అయిపోయింది. దీంట్లో ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారండి. అదే డాక్టర్ సమీరా అంటారు కదా, డాన్సరు, ట్రాన్స్జెండర్ అండి. ఆమె డ్యాన్స్ చాలా బాగా వేస్తుందని చెక్క భజనలోకి అయితే పిలిపించారనమాట. ఇదంతా మొత్తం తీయాలంటే చాలా వీడియోలు ఎంత అయిపోతుందని కాస్త వరకు కాస్త కాస్త క్లిప్స్ అయితే యాడ్ చేశానండి, చూడండి.
భలే చిన్నది బంగారు ఉన్నది.
భజన వాళ్ళకి ఒక గంట రెస్ట్ ఇచ్చి ఇంకా ఆ ఊర్లో నేర్చుకున్నారని చెప్పాను కదండి, ఒక 20 మంది పిల్లల దాకా ఆ ఊరి పిల్లలే నేర్చుకున్నారు. సో వాళ్ళతో పాటు మామయ్య వీళ్ళందరూ కూడా చెక్క భజన చాలా బాగా వేశారండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా వేశారు. అది కూడా చూడండి మామయ్య ఎంత బాగా వేస్తా ఉన్నాడో. ఇదండి ఫస్ట్ రోజు వినాయక చవితి జరిగింది. మేము ఏ పండగకి వచ్చినా రాకపోయినా వినాయక చవితికి మాత్రం మా ఊరికి ఖచ్చితంగా వస్తామండి. ఎందుకంటే వినాయకుడి పండుగ చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇంకా 3 రోజులు పండగ చూసుకొని మళ్ళీ చెన్నైకి అయితే వెళ్ళిపోతాము.